Welcome to JANABHERI NEWS. క్రమబద్ధమైన ఓటర్ల విద్య మరియు ఎన్నికల భాగస్వామ్యంపై అవగాహన కార్యక్రమం నిర్వహణ. రాబోయే సార్వత్రిక ఎన్నికలను పురస్కరించుకుని ఇంకొల్లు మండలం దుద్దుకూరు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు గురువారం స్వీప్ SVEEP programme నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఇంకొల్లు తహశీల్దార్ ఎం ప్రమీల మాట్లాడుతూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటరుగా నమోదు కావాలని, నమోదు కాబడిన ఓటర్లందరూ కూడా పోలింగ్ రోజున తమ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో సెక్టోరల్ ఆఫీసర్ ఏఈ హౌసింగ్ పాఠశాల హెచ్ఎం ఏఎస్ఓ విఆర్ఓ పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొనడం జరిగింది. అనంతరం విద్యార్థులు మానవహారంగా ఏర్పడి ఓటు హక్కు విలువను తెలిపే నినాదాలు చేశారు.
అమ్ముకోకు ఓటు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు, ఓటు హక్కు, ఓటు హక్కు, అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు, ఓటు హక్కు, ఓటు హక్కు, అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు,
తెచ్చుకోకు చేటు, మన జన్మ హక్కు.
ఓటరు చైతన్యం దేశ భవితవ్యం. ఓటరు చైతన్యం
దేశ భవితవ్యం.
విజ్ఞతతో ఓటేద్దాం, అభివృద్ధికి బాటేద్దాం. విజ్ఞతతో ఓటేద్దాం,
అభివృద్ధికి బాటేద్దాం.
ఓటు హక్కు.
జన్మ హక్కు.